ఇది Team India పవర్. ఆ ప్రకృతి మన గెలుపుని ఆపాలని చూసినా దానికి ఎదురెళ్లి గెలిచిన టీమిండియాకి హ్యాట్స్ ఆఫ్. టెస్ట్ మ్యాచ్ 5 రోజులు, అందులో 2.5 రోజులు వర్షార్పణమైంది. బంగ్లాదేశ్ ఫస్ట్ ఇన్నింగ్ లో 74.2 ఓవర్స్ ఆడి 233 రన్స్ చేసింది. అయితే ఈ టెస్ట్ మ్యాచ్ గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్న రోహిత్ సేన ఫస్ట్ ఇన్నింగ్ లో కసిగా బ్యాటింగ్ చేసింది. జస్ట్ 34.4 ఓవర్స్ లోనే 285 రన్స్ చేసి డిక్లేర్ చేసి బంగ్లాదేశ్ ని బ్యాటింగ్ కి ఆహ్వానించింది. ఇక ఈసారి మన బౌలర్లు బంగ్లా బ్యాటర్లని బెంబేలెత్తించి కేవలం 146 రన్లకే ఆల్అౌట్ చేసేశారు. దీంతో మన టార్గెట్ 95 రన్స్. ఈ టార్గెట్ ని ఓడిఐ తరహాలో బాదేసి చారిత్రాత్మక విజయాన్ని సొంతం చేసుకున్నారు. నిజంగా 2.5 రోజుల్లో టెస్ట్ మ్యాచ్ ని ఫినిష్ చేయడం నెక్స్ట్ లెవెల్ అసలు. ఈ సిరీస్ కి ముందు బంగ్లాదేశ్ కెప్టెన్ పాకిస్తాన్ లాగే టీమిండియాను కూడా క్లీన్ స్వీప్ చేస్తామంటూ ప్రగల్భాలు పలికాడు. ఆ రోజే చెప్పా, మీరాడేది టీమిండియాతో, అసలైన ఆటేంటో మీకు చూపిస్తారు అని. ఆ మాటకి తగ్గట్టే బంగ్లాదేశ్ టీం ని మట్టి కరిపించారు మన టీమిండియా ప్లేయర్స్. ఈ మ్యాచ్ లో ఎన్నో వరల్డ్ రికార్డ్స్ ని కూడా క్రియేట్ చేశారు. ఆ వీడియోని ఆల్రెడీ పోస్ట్ చేశాను, వీలైతే చూడండి. ఇక ఈ మ్యాచ్ లో సూపర్ బ్యాటింగ్ తో 2 ఇన్నింగ్స్ లో హాఫ్ సెంచరీ చేసిన యశస్వి జైస్వాల్ కి player of the match award ఇవ్వగా, అటు బ్యాటింగ్ లో ఇటు బౌలింగ్ లో ఇరగదీసిన రవిచంద్రన్ అశ్విన్ కి ప్లేయర్ ఆఫ్ the series అవార్డుని ఇచ్చారు. మరి మన టీమిండియా అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది అని నమ్మే వాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.